Welcome to MASS TV. ఆరోగ్య పరిరక్షణకు వ్యాయామం తప్పనిసరి అని SBI State Bank manager Ramakrishna, Vivekananda Park Walkers Association కార్యదర్శి నామాని సత్యనారాయణ, treasurer Anjaneyulu, Vivekananda Park gym organiser Pulapakura Srinivasarao, Ramarao పేర్కొన్నారు. ఆరోగ్య పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరికి వ్యాయామం తప్పనిసరిని SBI State Bank manager Ramakrishna, Vivekananda Park Walkers Association కార్యదర్శి నామాని సత్యనారాయణ, treasurer Anjaneyulu, Vivekananda Park gym organiser Pulapakura Srinivasarao, Ramarao పేర్కొన్నారు. కాకినాడ వివేకానంద పార్క్లో వివేకానంద పార్క్ జిమ్ ఆర్గనైజర్ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో బ్యాంక్ మేనేజర్ రామకృష్ణ 10,000 రూపాయలతో ఏర్పాటు చేసిన జిమ్ పరికరాలను SBI State Bank manager Ramakrishna, Vivekananda Park Walkers Association అధ్యక్ష కార్యదర్శి సిరి శ్రీనివాస్, నామాని సత్యనారాయణ, treasurer Anjaneyulu, Vivekananda Park gym organiser Pulapakura Srinivasarao, Ramarao, Pitani Srinivasarao, Srirama Ramana, Sudhakar Reddy, Gopal Reddy, Eswararao, Ramana Swamy, Prakasam, Haridatta తదితరులు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వివేకానంద పార్క్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు మారిన వెంకయ్య చౌదరి, గొల్లపల్లి రామారావు, రంగారావు, రమణ తదితరులు పాల్గొన్నారు.
ఇలా పైకి లేపి కానీ ఒకటి నడుం బలం ఉన్న వాళ్ళు చెయ్యాలి, లేకపోతే అలా ఉండిపోతాడు.
ఉండిపోవడం కాదు, పొట్టకాయలు కూడా సాగిపోతాయి.
మనం మోసుకెళ్ళాలి. పడుతున్నారు
ఇలా ఎదరిని తీయండి మా ఊడిని.
ఇంకా కిందకి ముట్టుకోకూడదు. ఆయన చూపిస్తున్నాడు, మళ్ళీ రేపు రాడు.
అంతే. రాడు కాదు, రాఘవా ఉన్న జారిపో కింద కూడా నిలుచుకోరా ఒకటి కాదు. ఒరే మగవాళ్ళు వెళ్ళి చూపించరా తమ్ముడు. ఫోటోలు అవుతారు చాలు.
మొఖం అలా చూపించు, కందిపోయింది మొఖం దెబ్బ.
చెయ్యండి సత్యనారాయణ గారు, చెయ్యమంటే అలాగండి.
ఎత్తరా అది అది ఇంకా ఇంకా కొంచెం బుర్ర కొంచెం ఇలా తిప్పు.
సీను సీను గారు ఒకసారి రండి, చౌదరి గారు రండి ఒకసారి ఒక ఫోటోకి. నిమిషం కొద్దిగా వెయిట్ దించండి. అంతే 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 అంతే. సీను గారు, సీను గారు నిలబడాలిగా, ఒక ఫోటో అయిపోయింది. ఇదే
అవన్నీ చేయించాం సార్. అది విషయం అందరికి తెలియాలి కదా. అవును అవును, చెప్పాలి చెప్పాలి. ఇది ఇంకా సార్ ఓకే
లైటింగ్ కాదురా
పట్టుకోండి, బుగ్గి పట్టుకోండి, బుగ్గి పట్టుకోండి.
అచ్చా
కట్ చేయండి సార్.
సార్.
ఆరోగ్యం కోసం వీళ్ళు చేస్తున్నటువంటి కృషి అభినందనీయమండి. ఎందుకంటే that is credit goes to Srinivas team అంతా అన్నమాట చేసేవారు.
Srinivasarao. అలాగేనండి, అలాగేనండి.
పైకి ఫోటో తీస్తున్నారు.
చాలు.
ఆ హ్యాండిల్ తేవాల్సింది, హ్యాండిల్.
దా దా దా, అయిపోయింది. ఓకే.
నమస్కారం. వివేకానంద పార్క్ తరపున మేము ఒక అందరూ వాకర్స్ గ్రూప్ మొత్తం జిమ్, యోగా సంబంధించి అందరూ చేస్తుంటాం ఇక్కడ. అటువంటిది మేము చేసుకుంటుంటే మన బ్యాంక్ మేనేజర్ గారు, ఎస్బీఐ స్టేట్ బ్యాంక్ రామకృష్ణ గారు, ఈయన వచ్చి మేము చేస్తున్న చూసి, శ్రీనివాస్ గారు మీకు ఏమైనా అవసరం అయితే కనుక చెప్పండి, నా తరపున ఏమైనా సహకారం చేస్తానని చెప్పి అన్నారు. సార్, మాకు ఇలాగా కొన్ని ఐటమ్స్ చేయించుకోవాలనుకుంటున్నామండి, దానికి మీరు ఏమైనా చేస్తానంటే ఓకే అండి సార్ అంటే, సరే నా తరపున 10,000 ఇస్తానంటే, ఆ 10,000కి ఇక్కడ సైడ్స్ సంబంధించిన వెయిట్ ఒకటి, అలాగే ఫ్రంట్ బాడీకి సంబంధించింది, ప్యాంటు బ్యాక్కి సంబంధించింది ఒక రెండు ఐటమ్స్ చేయించానండి. అలాగే మా టీం తరపున మన రమణ గారు అని, శ్రీరామ రమణ గారు అని, మా శ్రీనివాస్ అని, ఇలాగ కొంతమంది అందరి సహకారంతో కలిపి మేము అందరం మన ఆంజనేయులు గారు, మన రామారావు గారు, వాసు గారు, ఇలాగ మన అందరూ ఇలాగ మన చాలా మంది ఉన్నారండి, సత్యనారాయణ గారు అందరూ కలిపి ఈ అందరు సపోర్టింగ్తో మేము ఈ పని చేయగలం. అలాగే ఈ చేయడానికి మన ఎమ్మెల్యే కొండబాబు గారి సహకారంతో కలిపి టీం అందరం చేస్తున్నామండి. ఇది ఆయన సహకారంతోనే మేము చేస్తున్నామండి అంత. ఎందుకంటే ఆయన చేసి చెప్తేనే మేము చేయగలుగుతున్నామండి. ఇది చేయడానికి మాకు హక్కు లేదు ఇక్కడ. ఆయన సహకారంతో మేము చేయగలుగుతామండి.
ఓకే.
ఓకే.
ఇక్కడ వివేకానంద పార్క్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా ఈ సందర్భంగా శుభాభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి సహకరించిన స్టేట్ బ్యాంక్ మేనేజర్ రామకృష్ణ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మన ఇక్కడ మేమందరూ కూడా వాకింగ్ చేస్తుంటాం. ఈ ఏరియా అంతా కూడా యూత్ అంతా ఉండి ఈ జిమ్ వీళ్ళందరూ చేస్తుంటే మేము అలా నడుస్తూ చుట్టూ నడుస్తూ చూసి చాలా చక్కగా ఆనందపడుతుంటాం. అలాంటి మన యూత్కి మరికొన్ని ఐటమ్స్ వచ్చి జాయిన్ అవ్వటం వలన వాళ్ళు ఇంకా మంచిగా శరీర ఆరోగ్యాన్ని పెంపొందించుకుని మంచిగా ఆరోగ్యంగా ఉండాలని, ఆరోగ్యకరమైన ఆలోచనలతోటి ఆరోగ్యకరంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మనందరి ఆరోగ్యం కోసం ఇక్కడ మనకి శ్రీను గారు మరియు కమిటీ మెంబర్స్ అందరూ చేస్తున్నటువంటి కృషి అభినందనీయం. ఇదే కృషితో ఇదే ఇన్స్పిరేషన్ తీసుకొని అందరూ కూడా ఆరోగ్యరీత్యా మొత్తం అందరూ కూడా ఇవన్నీ కూడా చేసుకుంటూ చక్కగా అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.